ఏమండి, మీరు ఎలాగో పెళ్ళికి రానంటున్నారు కదా, పాపని తీసుకొని నేను వెళ్ళొస్తాను మరి.
సరే, మీరు వెళ్ళరండి.
పెళ్ళికి వెళ్తున్నాను కదా, మరి ఏం చదివించమంటారు?
ఆల్రెడీ పెళ్లి కొడుకేమో ఎంబీఏ, పెళ్లి కూతురేమో బీటెక్ చదివిండ్రంట. మీరేం మళ్ళీ కొత్తగా చదివించాల్సిన అవసరం లేదు. అవునా? సరే, ఓకే ప్రియా, రేపు మార్నింగ్ కేఫ్లో కలుస్తా. నిన్న యాక్చువల్గా ప్రమోషన్ ఇవ్వాలి ఝాన్సీ, లాస్ట్ సెకండ్ వరకు నాకే ప్రమోషన్ అని చెప్పిండ్రు. ఇప్పుడు ఎవరికో ఇచ్చిండ్రంట. ఇంకేం చేయాలి నేను ప్రమోషన్ కోసం? లాస్ట్ 6 నెలల్లో ఎన్నిసార్లు ఇంటికి లేట్ వచ్చినా? కంపెనీకి చేసి వేస్ట్. రేపు రిజిగ్నేషన్ ఇచ్చేస్తా, రిజైన్ చేసేస్తా, రేపు చేసేస్తా.
ప్రియా ఎవరండి?
ఝాన్సీ, నీకు ఒక సర్ప్రైజ్.
విషయం ఏంటో చెప్పండి, అది సర్ప్రైజో షాకో నేను చెప్తా.
ఇవిగో ఫ్లవర్ వాజెస్, 100 రూపాయలకే తెచ్చా.
వాటిని 100 రూపాయలకి తీసుకొచ్చావా? రోజు ఇంటి ముందుకు వచ్చి అమ్ముతున్నారు, 50 రూపాయలకే జతిస్తాను, తీసుకోమ్మా తీసుకోమ్మా అని.
నువ్వు ఇలాంటి దానివని తెలిసే నేను కొసరు కూడా తీసుకొని వచ్చా. ఇగో వీటితో పాటు ఈ కొసరు కూడా తీసుకొని వచ్చా. ఇవి మొత్తం కలిపి 100 రూపాయలే.
తెల్లారినట్టే ఉంది మీ తెలివి. అవెంత ఉంటాయి? 10 10 ఉంటాయి, 50 10 10 మొత్తం 70 రూపాయలువి 100 రూపాయలు పెట్టి తెచ్చింది కాక పైగా మెచ్చుకోవాలంట, సిగ్గు లేకపోతే సరే.
దీని పుట్టింటోళ్ళు వచ్చి అమ్ముతారు ఇవన్నీ కలిపి 70 రూపాయలకి. ఇంకా నయ్యం, ఇవి 200 అని చెప్పినా కాదు, ఆ ఉయ్యాలతో ఆడనే ఉరేసి చంపేస్తుండే.
దా బాబు, వచ్చి కూర్చో.
ఝాన్సీ, నాకు అత్తయ్య కొంచెం కాఫీ తీసుకొని రా.
బాబు, ఈ జన్మలో అంటే మా అమ్మాయి లాంటి మంచి అమ్మాయి నీకు భార్యగా దొరికింది, అన్నీ చూసుకొని చేయడానికి. వచ్చే జన్మలో నీకు ఎలా పుట్టాలనుంది?
ఏ బల్లిగానో బొద్దింకగానో పుట్టాలనుంది అత్తయ్య.
అదేం కోరిక అల్లుడు గారు?
వాటికేగా మీ కూతురు భయపడేది అత్తయ్య గారు.